ఉచిత వైద్య సేవలు అందిస్తున్న ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు డాక్టర్ బి కృష్ణను ప్రజలు అభినందిస్తున్నారు. సమాజానికి సేవ చేస్తూ తన వంతు కర్తవ్యాన్ని డాక్టర్ కృష్ణ నెరవేరుస్తున్నారు. ఏలూరు బెండపూడి వారి వీధిలోని శ్రీకృష్ణ ఆసుపత్రిలో డాక్టర్ కృష్ణ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. రోగులను పరీక్షించి అవసరమైన వారికి ఎక్స్రేలు, బిఎండి రక్త పరీక్షలు ఉచితంగా చేయటమే కాకుండా మందులను కూడా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణ మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల రెండవ శనివారం తమ ఆసుపత్రిలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని చెప్పారు. పేదవారికి సహాయ సహకారాలు అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. తనకు వచ్చిన ఆదాయంలో కొంత మొత్తాన్ని పేద ప్రజల కోసం ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. సేవే పరమావధిగా భావించి ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
చాపండి, కాలు చాపండి, ముడుచుకోండి. ఎక్స్రే తీయించండి. ఒక కాలేనా రెండో కాలు? పంపించండి ఫోటో. అన్నారా? చింతలపూడి వీధికి ఒకళ్ళు ఉంటారు నాకు తెలుసు.
అండి పడుతున్నట్టు. ఒకసారి యోగా చేస్తుండగా
చాపండి, కాలు చాపండి, ముడుచుకోండి, చాపండి. ఇప్పుడు ఏమైనా ఉందా? నడిచినప్పుడు వస్తుందా?
కూర్చొని లేస్తున్న.
ప్రాబ్లం చెప్తుంటే ఎంఆర్ఐ పెట్టాను.
నమస్కారం అండి. నేను డాక్టర్ కృష్ణ, ఆర్థోపెడిక్ సర్జన్ అండి. మాది శ్రీకృష్ణ హాస్పిటల్, ఏలూరు ఆర్ఆర్పేట అండి. మరి మేము హాస్పిటల్ స్థా ఇక్కడ స్థాపించి పది సంవత్సరాలు అయిన సందర్భంగా మేము గత సంవత్సర కాలంగా ఈ యొక్క ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న నిరుపేద ప్రజలకి ఎంతో కొంత మా వంతుగా సేవ చేయాలనే దృక్పథంతో మేము మా హాస్పిటల్లో దొరికే టెస్టులు, ముఖ్యంగా బ్లడ్ టెస్టులు, బిఎండి టెస్టు మరియు ఎక్స్రేలు, ఇవి మేము ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి చేసి వాళ్ళకి తనిఖీ చేసి వాళ్ళని మేము తగిన మందుల్ని సూచించడం జరుగుతుంది. మరి ఈ ఏలూరు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న నిరుపేద ప్రజలు ఎవరైనా సరే ప్రతి నెల రెండవ శనివారం నిర్విరామంగా జరిగే ఈ క్యాంప్లో పాల్గొని మా యొక్క సర్వీసెస్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఈ మా హాస్పిటల్లో ఒక ఆర్థోపెడిక్సే కాకుండా మేము గత సంవత్సర కాలంగా సూపర్ స్పెషాలిటీ కోర్సులు కూడా స్టార్ట్ స్టార్ట్ చేసాం. ముఖ్యంగా neuro surgery, neuro physician, rheumatology ఉంటుంది. రొమటాలజీ, జనరల్ ఫిజిషియను మరియు ఎండోక్రైనాలజీ, గైనిక్ విభాగం ఇవన్నీ కూడా మా దగ్గర డాక్టర్స్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. రీసెంట్గా యూరాలజీ డాక్టర్ గారు కూడా మా దగ్గర సర్వీస్ ఇవ్వటం జరుగుతుంది. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మా యొక్క సర్వీసెస్ని అతి తక్కువ ఖర్చుతోటి వినియోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.